ఎండాకాలంలో హెయిర్ లాస్, అలాగే తల బాగా వేడెక్కడం, కళ్ళు మంటలకి బెస్ట్ hair oil అనమాట ఇది. ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే నేను గానుగ నుంచి తెచ్చుకున్నానండి. దాంట్లో ఈ విధంగా దా మందారం ఆకులు, అలాగే మందారం పువ్వులు, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే మెంతులు, ఆనియన్ రెమ్మలు ఉంటాయి కదండి తొక్కులు, అవి కూడా వేసుకున్నాను. మీరు హెయిర్ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఉసిరి ఆకులు కానీ ఆర్ఎల్స్ ఉసిరి కాయ అయినా సరే ముక్కల కింద కట్ చేసి బాగా మరగనిచ్చండి. మరగిన తర్వాత ఒక ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకొని పక్క రోజు అయితే ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లోకి వేసుకొని వడకట్టేసుకొని బాగా పిండుకోవడమే. నిజంగా అండి నాకైతే ఈ ఫోన్ చూడడం వల్ల కళ్ళు మంటలు, హెడేక్ విపరీతంగా వస్తున్నాయన్నమాట. సో నాకైతే మా అత్త చెప్పింది ఇలా పెట్టుకోవడం వల్ల తల కూడా బాగా చల్లబడిద్దట. ఈ మెంతులు ఇవన్నీ వేసుకోవడం వల్ల మాడు బాగా చల్లదనం అంటండి. సో కంటికి కూడా చాలా మంచిది. హెయిర్ లాస్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా చాలా వరకు తగ్గిస్తుందంట. ఇది వరకు ఇలాగే పెట్టుకునే వాళ్ళట వాళ్ళైతేను. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది అనేసి చెప్పిందనమాట. నాకైతే మాడు బాగా చల్లబడిందండి పెట్టుకున్న తర్వాతను.